నమస్తే నమస్తే. మర్యాద లేదు, మనం లేదు, జంగిలిగా లాయంరా. నమస్తే చేస్తే నమస్తే చేయరు.
అవు జంగిల్ కాలే. అవ్వానా ఇంత పెద్దోళ్ళు వచ్చి కూకున్నాం, ఇంకా జడ్జి రాలేదేమన్నా?
జడ్జి ఆడికి పోతారా? కానీ ఆ సాలిగాడి శివాజీ గాడి ఆడికి వెళ్ళొస్తాడు.
అవు ఏడికెళ్ళి వస్తాడానా అని మనం లేపేసినాం కదనే.
కోర్టులో ఆ మ్యాటర్ అంతా గట్టిగా చెప్పాలన్నారా?
తప్పైన వదిలేనా?
వదిలే.
అయ్యా, లాయర్ శివాజీ గారు కనిపించలేదు, వస్తారంటావా?
టైం అంటే టైమే, ఆయన కోర్టుకు ఎప్పుడూ లేటుగా రాలేదు.
కొందల వండ పెట్టినాక టైంకి ఎట్లా వస్తారా? దయ్యమై రావాలి.
దయ్యం లెక్కున్నాడే.
కాళ్ళు చక్కగానే ఉన్నాయిరా.
బూట్లు ఉల్టా తొడిగిండమో.
నమస్కారం ఎంపీ గారు. ఏమిటి అలా చూస్తున్నారు? లెగ్స్ ముందున్నాయో వెనుకున్నాయో వంగి చూసుకో. ఫింగర్స్ చూపించనా? అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్లడమే తెలుసు, నాకు తిరిగి రావడం కూడా తెలుసు.
మిస్టర్ శివాజీ, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
మిస్టర్ జస్టిస్, నేను చెప్పదలుచుకున్నది ఆ బోన్లో నిలబడి చెప్పడానికి నాకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
You are a lawyer.
Yes your honour. దోషి అయిన శ్రీనాథుని నిర్దోషిగా, నిర్దోషి అయిన బాబ్జీని దోషిగా వాదించాను. అది నేరంగా భావించి ముద్దాయిగా నేను బోనెక్కాలనుకుంటున్నాను.
కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారా? ప్రొసీడ్.
మిస్టర్ జస్టిస్, న్యాయపీఠం మీద కూర్చుని ప్రభుత్వం ఇచ్చిన జీతం మాత్రమే తీసుకుంటున్న మీకు న్యాయాన్ని కాపాడటమే ముఖ్యం. కోర్టులో న్యాయవాదిగా నిలబడి ఎంత ఫీజైనా తీసుకుని వాదించే నాకు క్లయింట్ని గెలిపించడమే ముఖ్యం. నా వరకు నేను క్లయింట్కి విలువిచ్చాను, కేసు గెలిచాను. కానీ మానవత్వం ముందు ఓడిపోయాను. న్యాయానికి ఊపిరిపోసే లాయరు, రోగికి ప్రాణమిచ్చే డాక్టరు, వంద సంవత్సరాలు నిలబడే కట్టడాలకు రూపం ఇచ్చే ఇంజనీరు, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు తమ వృత్తుల్ని దేవుడిచ్చిన వరాలుగా భావించిన నాడే ఆదర్శ సమాజం ఏర్పడుతుంది. కానీ నేను ఆ బాటలో నడవలేదు. డబ్బు సంపాదించడం కోసం అతను హంతకుడని తెలిసి నిర్దోషిని వాదించినందుకు నల్లగుడ్డ చాటున తెల్లబోయి చూస్తున్న ఈ ధర్మదేవతకు క్షమాపణ చెబుతూ ముద్దాయి శ్రీనాథికి ముఖ్య అనుచరుడైన పాండు గారిని విచారణకు అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
పర్మిటెడ్.
పాండు పాండు పాండు.
ఏమిటిపై నవ్వులుతున్నావు?
పాన్ పాన్ బాయ్ పాన్.
కోర్టులోకి నవ్వులుతూ రాకూడదు తెలీదా? మింగితే మింగు, లేదంటే బయటికి వెళ్ళి ఉమ్మేసిరా. తమరికి ఎప్పటి నుంచింది అలవాటు?
మా సార్ చేసిండు.
ఓహో, సారు ఏది చెప్తే చేస్తావా?
ఓ చేయమా మరి? ఆయన ఏం తింటా తింటా, ఆయన ఏం తాగుతా తాగుతా, ఆయనకు వీరాభిమాని పోయి నేను.
<laughs> ఇంకోటి ఉందేమో చూడు బై.
లేదు బై.
అరే చూడు బై.
అరే లేదు బై, చెప్తే నువ్వు పరిశాన్ చేస్తావు. ఇగో ఇది ఒక్కటే ఉంది.
ఓ గుడ్. కోర్టులోకి ఇలాంటి ఆయుధాలతో రాకూడదని తెలియదా?
ఇది లేకుండా వస్తే మా సారు ఊరుకుంటాడా?
Mister Justice, note this point.
Note note.
దాన్ని లేవు.
ఇయ్యా ఓనా కత్తి అంటుండే,
ఇవ్వు.
ఇచ్చేరా ఇచ్చేయి బే.
మళ్ళా నువ్వు తర్వాత పరిచయం చేయొద్దు, మా సార్ కూడా పరిచయం చేస్తాడు.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
మళ్ళా కలిసినప్పుడు మంచి పాడిస్తా.
Mister Justice, this is exhibit number three. శ్రీనాథ్ని విచారణకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీనాథ్ శ్రీనాథ్ శ్రీనాథ్.
కత్తి గురించి బడి చెప్పినవరా, వీరాభిమానం కదా, కోరుసుకో.
తలదూకోండి.
అరే నేనేం స్మార్ట్ లేనా? పొద్దుగాలనే దూకున్నా, మళ్ళీ దూకోమంటావు? నేను దువ్వా.
అబ్జెక్షన్ your honour, ఇదేమైనా అందాల పోటీనా? నీట్ గా తలదూకోవటానికి కోర్టు హాల్.
మిస్టర్ జస్టిస్, నేనేమన్నా వారిని చెప్పుతో కొట్టుకోమన్నానా? దువ్వెనతో దువ్వుకోమన్నాను. అతను తలదువ్వుకోవడానికి ఈ కేసుకి సంబంధం ఉంది.
Objection overruled.
Thank you mister Justice. దువ్వుకోండి, కోడి కిరికినట్టు కాదు, గట్టిగా దువ్వుకోండి. మిస్టర్ జస్టిస్, ఈ దువ్వెనలో ఉన్న వెంట్రుకలు exhibit number two.
Where is exhibit number one?
అది నెక్స్ట్ హీరింగ్ లో సబ్మిట్ చేస్తాను.
The court is adjourned.
Thank you daddy, thank you so much, thank you, bye. Sindhu, మీ మామయ్య వస్తున్నారట.
మావయ్య, మావయ్య, ఇప్పుడే డిఎస్పీ తాతయ్య ఫోన్ చేశారు. కేసు బ్రహ్మాండంగా వాదించావంటగా.
అందుకే జూనియర్ సిస్టర్ మోహన్ చూడు, అక్టోబర్ లో పొంగిన కృష్ణానదిలా ఎలా ఉందో.
ఈ అమ్మాయి ఎవరు మావయ్య?
పోతనని సిబిఐ ఆఫీసర్. ఈ కేసులో నాకు హెల్ప్ చేయడానికి ఢిల్లీ నుంచి వచ్చింది.
బాబు, అమ్మాయి చెప్పిందో లేదో, రేపు మేము వ్రతం చేసుకుంటున్నాం. మీరందరూ తప్పకుండా రావాలి.
నేనా?
మీరు వస్తున్నారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
ఏందనేది?
చోప్.
ఓ my God, నూట ఆరు డిగ్రీలే. ఇంకో రెండు డిగ్రీలు పెరిగితే
పోతాడా?
సుబ్బే, నువ్వు ఎంబీబీఎస్ చదివినవా?
చదివాను సార్.
సచ్చినోడు బతుకుతాడా?
చచ్చినా బతకడు.
బతికిండ్రా. ఆయన చంపి లోయల వార నూకినావు, మళ్ళా బతికొచ్చి కోర్టులో గడగడగడగడలాడించిండు.
ఇంపాసిబుల్.
పాసిబుల్.
బతికుండు
ఆడు yamajaathakudu, ఆడిని మనం ఎన్నిసార్లు చంపినా మళ్ళీ బతికొస్తాడు.
నీ దగ్గర సైనైడ్ ఇంజెక్షన్ ఉందా?
ఉంది.
అది ఇచ్చి చంపేయి.
ఆడపిల్లని నా కంటికి ఎంత అందంగా కనిపిస్తున్నావు, మా మాయ కంటికి ఎలా కనిపిస్తావో.
గురుగారు ఓహో, ఈ వ్రతం ఎందుకు చేసుకుంటారు?
తిన్నాక అడుగు. ఈ వ్రతం ఎవరు చేసుకున్నా నిత్య సుమంగళిగా ఉంటారు.
ఓహో.
అమ్మా, ముత్తైదులు గాజులు తొడగండి. అమ్మా, అక్షంతలు వేయండి.
ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు. నేను మిస్ ఆంధ్ర అవ్వకుండా చెడగొట్టావన్న కోపంతో నిన్ను వెంటాడాను. శిరీష్ నువ్వు ప్రేమిస్తున్నావని తెలిసి మీ పెళ్లి చెడగొట్టాలనుకున్నాను. ఇప్పుడు మీ పెళ్లి కుదిరింది కదా, నన్ను వదిలే ప్లీజ్.
ఆ పెళ్లి జరగదా?
ఎందుకు జరగదు
నేను చచ్చిపోతాను గనుక. నేను తాగిన మత్తులో మాట్లాడడం లేదు, దేవుడి సాక్షిగా చెప్తున్నాను. వచ్చే ఆదివారంలోగా నేను చచ్చిపోతాను. నాలో భయంకరమైన వ్యాధి ముదిరిపోయిందని డాక్టర్లు చెప్పారు. స్వర్ణ, నాకు బతకాలనుంది. శిరీష్తో కలిసి పిల్లా పాపలతో నూరేళ్లు హాయిగా కాపురం చేయాలనుంది. అది జరగదు.
శివాజీ?
ఈ సాయం చేయవలసింది కన్నీటితో కాదు, కవ్వింపుతో. నీకెంత కావాలో అంత డబ్బు ఇదిగో ఈ బ్లాంక్ చెక్ మీద రాసుకో.
వెళ్దామా?
ఇంకా టైం ఉందిగా.
మానవుడా, అంతా విన్నాను. నేను కూడా నీకు సాయం చేస్తాను.
ఇదేంటమ్మా, నాలుగు సంవత్సరాలు మా క్లబ్ లో పనిచేస్తాను అగ్రిమెంట్ మీద సైన్ చేసి సడన్ గా మానేస్తా అంటే ఎట్లాగమ్మా?
అనుకోకుండా నా పెళ్లి కుదిరింది. లాయర్ శివాజీ గారికి నాకు వచ్చే ఆదివారం పెళ్లి.
మాజీ ప్రభు, మీ లాలాజలముతో వైతరణి నదికి వరదలు వచ్చు ప్రమాదము ఉన్నది.
నీవు మూయము.
చిత్తము.
కుమారా!
తండ్రి, దినదినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది.
ఆరోగ్యము లెస్సగా ఉన్నది, మీ పరిపాలన నిద్రపోవచ్చున్నది.
మేము గమనిస్తూనే ఉన్నాం. మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మీ మతి గతి తప్పినది.
మా మతి గతి తప్పలేదురా. మనము భూలోకమునకు పంపిన పూతన పిల్లలను కనుటకు ప్రయత్నించుచున్నది.
అందులో తప్పేమున్నది? తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా? మీ తండ్రి సూర్య